జరగాలి, ఇంకా జరగాలి.
రైతుల పిల్లలకి, అంటే రైతుల కొడుకులకి పిల్లలు ఇవ్వట్లేదు అంటున్నారు, దీని మీద స్పందించండి.
ఉంది, ఉన్నమాట వాస్తవమే.
అంటే గవర్నమెంట్ గుమస్తా పనిచేసుకునే వాళ్ళకైనా పిల్లలు ఇస్తున్నారు కానీ వీళ్ళకి ఇవ్వట్లేదు.
అంటే రైతుకి ఆదాయ గ్యారంటీ లేదు, ఆదాయ భద్రత లేదు. ఇప్పుడు ఎంతసేపటికి కేంద్రంలో ఉన్నటువంటి పాలకులు ఏం చూస్తున్నారంటే ఆహార భద్రత గురించి ఆలోచిస్తున్నారు తప్ప రైతుకి ఆదాయ భద్రత కల్పించడం కోసం ప్రయత్నం చేయట్లే. నీకు రైతుకి ఆదాయ భద్రత లేకపోతే, రైతు రైతు పిల్లల్ని వ్యవసాయ రంగంలో దించకపోతే, రైతు కొడుకులకి పిల్లనిచ్చే పరిస్థితి లేకపోతే వ్యవసాయం వదిలేస్తే వేరే రంగంలో పోతారు. ఇట్లా అందరూ వ్యవసాయం వదిలేస్తే రేపు ఈ సమాజానికి ఆహార భద్రత మాత్రమే ఎక్కడి నుంచి వస్తుంది? ఫుడ్ సెక్యూరిటీ ఎక్కడి నుంచి వస్తుంది? అందుకని ముందు ఆహార ఫుడ్ సెక్యూరిటీ కోసం ఏదైతే ప్రయత్నం చేస్తుందో ప్రభుత్వం, దానికంటే ముందు రైతు ఇన్కమ్ సెక్యూరిటీ ఎట్లా కల్పించాలనే దాని మీద టార్గెట్ పెట్టుకొని పనిచేయాలి. రైతుకు ఆదాయ భద్రత లేకుండా ఈ దేశంలో ప్రజలకు ఆహార భద్రత కల్పించాలనే ప్రయత్నం అది దుర్వినియోగం అయిపోతుందని చెప్పి మేము కేంద్ర ప్రభుత్వానికి హెచ్చరిస్తూ ఉన్నాం.
సార్ చెప్పండి, అంటే పోలవరం ప్రాజెక్టు, సీతారాం ప్రాజెక్టు, ఇంకా కాళేశ్వరం అనేక ప్రాజెక్టులు కడతా ఉన్నారు. వీటికి సంబంధించి రైతులు కొంతమంది భూములు కోల్పోతున్నారు, మిగిలిన వాళ్ళకి ఇంకెక్కువ లబ్ధి జరుగుతుంది. ఈ రైతుల నష్టపరిహారం ఎలా ఇస్తే బాగుంటుంది సాగునీటి ప్రాజెక్టులకు సంబంధించి?
నాకు తెలిసి రోడ్లు వేసినా, రైల్వే లైన్ వేసినా, ప్రాజెక్టులు కట్టినా కొంతమంది రైతులు ఇమీడియట్గా నష్టపోయేది రైతులే. కొంతమంది రైతులు నష్టపోతారు, తప్పదు. రైతులు భూమి ఇవ్వకుండా, రైతులు త్యాగం చేయకుండా రైతాంగానికి న్యాయం జరగదు. అట్లని చెప్పి రైతులు ఫ్రీగా ఇవ్వటానికి సిద్ధంగా లేరు, ఫ్రీగా తీసుకోకూడదు కూడా. మార్కెట్ రేట్ కంటే కొంచెం పెంచి ఇవ్వాలనేది. అయితే గవర్నమెంట్ ఏం డెసిషన్ తీసుకుందంటే, మార్కెట్ రేట్ అంటే గవర్నమెంట్ నిర్ణయించినటువంటి రేటు, రిజిస్ట్రేషన్ ఆఫీస్లో ఉన్నటువంటి రేటుకి 3 రెట్లు కలిపి ఇవ్వాలన్నది, అది కూడా తక్కువనే ఉంది. అందుకని అసలు లోకల్గా జనరల్ మార్కెట్లో ఎంత రేటు ఉందో దాన్ని కొంచెం పెంచిస్తే రైతులు సంతోషంగా ఉంటారు, రైతులు స్వచ్ఛందంగా ఇవ్వడానికి సిద్ధంగా ఉంటారు. అది సమాజానికి ఉపయోగపడేది కాబట్టి కొంత నష్టమైనా కూడా రైతులు భరించాలి, తప్పదు.
సార్ జనరల్గా అగ్రికల్చర్ పాలసీ అన్నారు మీరు ఇందాక. రాష్ట్రంలో మండలానికి కనీసం ఒక అగ్రికల్చర్ ఆఫీసర్ లేనటువంటి మండలాలు చాలా ఉన్నాయి. అదేవిధంగా ప్రత్యామ్నాయమైనటువంటి వ్యవసాయ ప్రత్యామ్నాయ పద్ధతులకు సంబంధించి వచ్చినప్పుడు పాడి పరిశ్రమకు సంబంధించి వెటనరీ డాక్టర్లు సరిపడా లేరు, అసలు రిక్రూట్మెంట్ చేసే పరిస్థితి లేదు. ఏదో గోపాలమిత్రులు ఏదో ఆర్ఎంపీ డాక్టర్ లాగా పెట్టేది నడిపిస్తూ ఉన్నారు. ఇంకా ఇతర అటు చూస్తే మత్స్య పరిశ్రమ కానీ, పౌల్ట్రీ రంగం అయితే రంగం కానీ, వ్యవసాయ ప్రత్యామ్నాయ రంగాలకు సంబంధించి ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉన్నట్టుగా అనిపించట్లేదు. దీని మీద ఎలా ముందుకెళ్తే బాగుంటుంది? ఒకసారి రైతు సంఘం లీడర్గా స్పందించండి.
మీరు చెప్పింది 100కి 100% కరెక్ట్.
గతంలో అయితే అగ్రికల్చర్కి సంబంధించి అసలు ఆఫీసు జిల్లా హెడ్ క్వార్టర్లో ఉండేవి. ఎక్కడ జిల్లా వ్యవసాయ అధికారులు గ్రామాలకు పోయి రైతులను కలిసిన సందర్భాలు మేము చూడలే. అయితే ఇవాళ పరిస్థితి కొంత మెరుగుపడింది. అది కాంగ్రెస్ గవర్నమెంటా టీఆర్ఎస్ గవర్నమెంట్ అని పక్కన పెట్టండి, ఎంతో కొంత మెరుగు ఏంటంటే ఇలా అగ్రికల్చర్ ఆఫీసర్ ప్రతి 5,000 ఎకరానికి ఒక క్లస్టరు, ఆ క్లస్టర్లో ఒక రైతు వేదిక నిర్మాణం జరిగింది దాదాపు 25,000 రూపాయల ఖర్చుతోని. అందులో ఒక ఏఈఓ ఉంటున్నాడు, వ్యవసాయ విస్తరణాధికారి మాత్రం కంపల్సరీ తెలంగాణ రాష్ట్రంలో, మిగతా రాష్ట్రాల కంటే తెలంగాణ రాష్ట్రంలో అయితే ప్రతి క్లస్టర్లో ప్రతి రైతు వేదికలో ఒక ఏఈఓ ఉన్నాడు. ప్రతి మండలానికి ఒక ఏఓ ఉన్నాడు, అగ్రికల్చర్ ఆఫీసర్ ఉన్నాడు. ప్రతి డివిజన్కి ఒక ఏడీఏ ఉన్నాడు, జిల్లాలో డిఏఓ ఉన్నాడు. ఆ వ్యవస్థ అయితే నడుస్తూ ఉంది. కాకపోతే మీరు చెప్పినట్టు హార్టికల్చర్కి సంబంధించి మండల స్థాయిలో హెచ్ఓలు లేరు. అట్లే వెటర్నరీకి సంబంధించి, లేకపోతే మత్స్యశాఖకు సంబంధించి, ఈ డైరీకి సంబంధించి, వీటన్నిటికి సంబంధించి కూడా ఈ మండల స్థాయిలో లేదా గ్రామ స్థాయిలో కూడా అధికారులు ఇంకా పెంచాల్సినటువంటి అవసరం ఉంది. అది రాష్ట్ర ప్రభుత్వం బాధ్యత తీసుకోవాలి, దాని మీద కాన్సన్ట్రేట్ చేయాలి. అది ఇవాళ అదృష్టం ఏంటంటే మనం చెబితే రైతులు చెప్పుకోవటానికి వీలున్నటువంటి, రైతుల గురించి తెలిసినటువంటి సాక్షాత్తు రైతే ఇలా వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు మన జిల్లా ఖమ్మం జిల్లా మంత్రిగా, ఖమ్మం జిల్లా నుంచి మంత్రిగా కొనసాగుతున్నాడు. కాబట్టి కొంతమేరకు ఇవన్నీ కూడా 4-5 సంవత్సరాల్లో మరి పట్టాలు ఎక్కుతాయని చెప్పి మేము భావిస్తాము.
సార్, మీరు చాలా దేశాలు తిరిగి వచ్చారు. వ్యవసాయ రంగంలో వరల్డ్లో ఏ ఏ దేశంలో వ్యవసాయ రంగానికి మంచి ప్రయారిటీ ఉన్నట్టుగా అనిపించింది? మీరు విన్నది, మీరు చాలా కాలంగా లీడర్గా ఉన్నారు, చైల్డ్హుడ్ నుంచి స్టూడెంట్ లీడర్ నుంచి ఇప్పటిదాకా వ్యవసాయ రంగానికి సంబంధించి ఏ దేశంలో మంచి, ఇప్పుడు సపోజ్ ఎడ్యుకేషన్ సెక్టర్ని చూసుకుంటే నార్వే మోడల్ బాగుంది అంటున్నారు, లేదా అమెరికాలో 100కి 98% ప్రభుత్వ పాఠశాలలు ఇండియాలో కార్పొరేట్ పాఠశాలల కంటే బాగుంటాయని అంటున్నారు. అగ్రికల్చర్ సెక్టర్కి సంబంధించి మీరు అనేక వందలాది వందలాది అనలేను, వేలాది లక్షలాది మీటింగ్స్లో అటెండ్ చేశారు. ఏ దేశంలో అగ్రికల్చర్ మోడల్ ఏది బాగుందనిపించింది మీకు?
ప్రభుత్వ పరంగా మన దేశం కంటే అన్ని దేశాలు మంచిగానే ఉన్నాయి. రైతులు ప్రోత్సహించేటటువంటి పరిస్థితి ఉంది. మన దగ్గరే దరిద్రం. ఈవెన్ అమెరికా కానీ, చైనా కానీ, ఇజ్రాయెల్ కానీ, లేకపోతే చాలా చిన్న చిన్న దేశాల్లో కూడా నేను ముందే చెప్పాను, వాళ్ళకి వాతావరణం అనుకూలంగా లేదు. వాళ్ళకి మళ్ళాగా నైసర్గిక స్వరూపం, భూగోళ పరిస్థితులు అంత అనుకూలంగా లేవు. అయినా వాళ్ళు పండిస్తూ ఉన్నారు. మన దగ్గర ఉన్నంత మంది కష్టపడేటువంటి రైతులు కూడా వాళ్ళ దగ్గర దొరకరు. ఆడ 5% 7% వ్యవసాయం మీద ఆధారపడేవాళ్ళు, మన దగ్గర 60%. ఇంత పెద్ద రైతాంగం ఉన్నటువంటి దేశం ఒక భారతదేశమే.
అక్కడ ప్రోత్సాహం ఉంది కాబట్టి ఆ పంటలు పండిస్తున్నారు. అక్కడ వాళ్ళు పండించే పంటకి గ్యారంటీ, రేటు గ్యారంటీ ఉంది కాబట్టి వాళ్ళు పంటలు పండిస్తున్నారు. వాళ్ళకి విదేశాలతో వాళ్ళ సంబంధాలు ఉంటాయి. వాళ్ళు ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్ అనేది వాళ్ళ రైతుల ప్రయోజనం కోసం వాళ్ళు చేస్తారు. దురదృష్టం ఏంటంటే మన దేశంలో ఒకటే ఉదాహరణ చెప్తాను మీకు. ఇవాళ మనం కందులు దిగుమతి చేసుకుంటున్నాం. దురదృష్టం, ఆఫ్రికా దేశం నుంచి కందులు దిగుమతి చేసుకుంటున్నాం. ఆఫ్రికా అంటే ఎంత పేద దేశం మీకు తెలుసు. పామాయిల్ దిగుమతి చేసుకుంటున్నాం. ఇక్కడ చిన్న చిన్న దేశాల నుంచి, మలేషియా లాంటి కొన్ని దేశాల నుంచి పామాయిల్ దిగుమతి చేసుకుంటున్నాం. కానీ ఇవాళ పామాయిల్కి సంబంధించిన ఉదాహరణ, పామాయిల్ దిగుమతి చేసుకునేటప్పుడు దిగుమతి సుంకం పెంచితే కేంద్ర ప్రభుత్వం మన దగ్గర పామాయిల్ పండించే రైతులకి పామాయిల్ రేటు పెరుగుద్ది, రైతుకు ప్రయోజనం ఉంటుంది. రైతులు లాబీ చేయలేరు. వాళ్ళు పెద్ద పెద్ద వ్యాపారస్తులు లేదా ఆ దేశంలో ఉన్నటువంటి వ్యాపారాలు చేసేవాళ్ళు. ఆ ఆయిల్ లాబీ మన పార్లమెంట్ మీద, మన నాయకుల మీద, మన పార్టీల మీద ఉంటుంది. వాళ్ళు ఏం చేస్తారు, పామ్ ఆయిల్ మీద ట్యాక్స్, ఇన్కమ్ ట్యాక్స్ పెంచుతారు, సారీ తగ్గిస్తారు. ఎప్పుడైతే దిగుమతి చేసుకునే పామ్ ఆయిల్ మీద ట్యాక్స్ తగ్గిస్తే ఆటోమేటిక్గా విదేశాల నుంచి ఫ్రీగా పామ్ ఆయిల్ మనకు వస్తుంది. వచ్చినప్పుడు మన దగ్గర పామ్ ఆయిల్ పండించేటువంటి రైతు తీవ్రంగా నష్టపోయే పరిస్థితి. ఉదాహరణకి కరోనా టైంలో మనకు పామ్ ఆయిల్ దిగుమతి కాదు, దిగుమతి అయ్యే అవకాశం లేదు. 22,000 రూపాయల టన్ను అమ్మింది ఖమ్మంలో పామ్ ఆయిల్ టన్ను 22,000 రూపాయలు అమ్మింది. కరోనా పోయింది, మళ్ళీ ట్యాక్స్ జీరో చేశారు, కోట్లరాది టన్నులు దిగుమతి చేసుకున్నారు. ఇవాళ 12,000 పడిపోయింది, 10,000 రూపాయలు తగ్గింది. అందుకనే ఈ ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ పాలసీ కూడా రైతుల ప్రయోజనాలకి, దేశ ప్రయోజనాల కోసమే చేయాలి. అక్కడ వాళ్ళు ఆ దేశ ప్రయోజనాల కోసం, రైతు ప్రయోజనాల కోసం చేస్తారు. మన దగ్గర ఏంటంటే వాళ్ళ ప్రయోజనాల కోసం వాళ్ళు చేస్తారు కాబట్టి దేశం నష్టపోతుంది, రైతులు నష్టపోతున్నారు.